సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కర్తవు, దినదినము నీ అపారమైన కృపను బట్టి తండ్రి మేము జీవిస్తూ ఉన్నాము. దయచేసి ప్రభ, ఈరోజు కూడా నీ అపారమైన కృప వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీద కుమ్మరించి వారి జీవితాలలో ఉన్న ప్రతి అపజయమును జయముగా మార్చండి. వారి కుటుంబాలలో గొప్ప సంతోషము, నెమ్మది, ఆర్థిక సంపద, ఆత్మీయ ఎదుగుదల అన్నీ దయచేయి తండ్రి, అన్నీ దయచేయండి ప్రభా. యేసు నామంలో అన్నీ దయచేయండి ప్రభా. ఎందరో వ్యాధిగ్రస్తులుగా బాధపడుతున్నారు. ఆ బిడ్డల్ని కనికరించి పరిపూర్ణమైన స్వస్థత బిడ్డలకు మీరు దయచేసినందుకై స్తోత్రాలు, దయచేసినందుకై స్తోత్రాలు. సమస్త ఘనత మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం 8వ తారీఖు 2025 మంగళవారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయం 2వ వచనం. సొలొమోను గారు అంటున్నారు, నీవు నిత్యము కాపురముండుటకై నిత్య నివాస స్థలముగా నేనొక ఘనమైన మందిరమును నీకు కట్టించుచున్నానని చెప్పి అని అంటాడు. అంటే నిత్యము కాపురముండుటకై నిత్య నివాస స్థలముగా నేను ఒక ఘనమైన మందిరమును నీ కొరకు కట్టించుచున్నాను. మందిరము ఎందుకు అంటే మందిరంలో మనం కూడుకోవటానికి. మందిరం ఎందుకు అంటే అక్కడ ఆయనను స్తుతించి ఆరాధించి మహిమపరచటానికి. మందిరం ఎందుకంటే సొలొమోను గారు చెప్తారు, ఆయన నిత్యము నీవు అక్కడ కాపురం ఉండటానికి నిత్య నివాస స్థలముగా నేను ఒక మందిరాన్ని కడతాను. నిత్యము నీవక్కడ కాపురం ఉండుటకు నీవు తలుపులు తెరిచి మందిరంలోకి వెళ్ళిన, తలుపులు మూసి మందిరం నుండి బయట వచ్చిన, మందిరంలోకి వెళ్ళి ఆయన్ని స్తుతించిన, ఆరాధించిన, ప్రార్థించిన, ప్రకటన చేసిన అన్ని వేళల ఆ మందిరంలో ప్రభు నివాసము చేస్తున్నాడు అనేది మర్చిపోకూడదు. మందిరంలో ప్రభు నివాసము చేస్తున్నాడని.
ఈ రోజున చాలామంది మందిరాలు కడుతూ ఉన్నారు, పెద్ద పెద్ద మందిరాలు కడుతూ ఉన్నారు. వారి వద్దకు విస్తారమైన జనం వెళుతూ ఉన్నారు. అందును బట్టి ఆ దైవ సేవకులను బట్టి దేవుడు వారిని ప్రేమించి ఇచ్చిన ఆ గొప్ప కార్యాలను బట్టి దేవునికి 10,000 నమస్కారాలు. ప్రియులరా, గమనించవలసిన విషయం, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వేల సంఖ్యలో కూడుకొని దేవుని ఆరాధించే సంఘాలు ఉన్నాయి. ఆ భక్తులను బట్టి దేవునికి స్తోత్రాలు. దేవుడు ఆ మందిరంలో నివాసము చేస్తూ ఉన్నాడు. అనేక మంది కొరతల్ని తీరుస్తున్నాడు, బాధల్ని తీరుస్తున్నాడు. అనేక మంది ఆయన వైపు చూసి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే వారి కన్నీటిని తుడిచివేస్తూ ఉన్నాడు. బూడిదకు ప్రతిగా పూదండని, కన్నీటికి బదులుగా ఆయన ఆనంద సంతోషాలను కలగజేసే దేవుడు మందిరంలో నిత్యము ప్రభువు ఉంటాడు, ఉన్నాడు. ఈ ఉదయకాలమందు మీరు వెళుతున్న మందిరంలో మీరు ఆలోచించాల్సింది, ఈ మందిరము ఫలానా అని కాదు, ఈ మందిరము దేవుని కొరకు నిర్మాణము చేయబడ్డది, ఇందులో నేను ఆరాధించు ప్రభులు వారు ఉన్నారు అనే ఆ గొప్ప నమ్మకం మనము కలిగి ఉండాలి. మహారాజు సొలొమోను అదే చెప్తాడు, నిత్యము మీరు నివసించు నిమిత్తమై ఒక మందిరాన్ని మీ కొరకు నేను కడతానని చెప్పాడు. ఎంత గొప్ప మాట! దయచేసి గమనించవలసిన విషయం, ఈ రోజున మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డలు ఆలోచించాలి, నేను వెళ్ళే మందిరంలో ప్రభులు వారు ఉన్నారు, ఆ గొప్ప దేవుని నామ ఘనత కొరకు ఈ మందిరము కట్టబడి ఉంది కాబట్టి ఈ మందిరము సర్వశక్తిమంతుడైన దేవుని నివాస స్థలము గనుక ఇక్కడ నా కోసం దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని ఆశతో మనము ఎదురు చూడాలి. మూడవ వచనంలో చెప్పబడినటువంటి మాట, రాజు తన ముఖము ప్రజల తట్టు తిప్పుకొని ఇశ్రాయేలీయుల సమాజకులందరూ నిలుచుండగా వారిని దీవించెను అని వాక్యము సెలవిస్తుంది. దయచేసి వినాలి, దేవుడు గాఢాంధకారంలో ఉన్నాడు అని ఆయన కొరకు ఒక దేవాలయాన్ని కడతానని చెప్పాడు.
ఆ నివాస స్థలంలో దేవుడు నివసించేటట్లు ఒక మంచి మందిరాన్ని కడతానని చెప్పాడు. తరువాత ఆ ఘనమైన మందిరమును కట్టించి ఉన్నాను. రాజు తన ముఖము ప్రజల తట్టు తిప్పుకొని ఇజ్రాయేలీయుల సమాజకులందరూ నిలుచుండగా వారిని దీవించెను అని అంటాడు. అనగా దాని అర్థము దేవుని నివాసము చెప్పాడు, మందిరము కట్టానని చెప్పాడు. ఆ మందిరము కట్టిన మహారాజు సొలొమోను ఇప్పుడు ప్రజల వైపు తిరిగి ప్రజలను దీవించాడు. సమాజకులందరినీ కుటుంబాలు కుటుంబాలుగా వచ్చారు. దైవ జనాంగమ వృద్ధులు వచ్చారు, పెద్దలు వచ్చారు, ఆ ఇశ్రాయేలీయుల పెద్దలు వచ్చారు. సమాజ మందిరములో పనిచేసే యాజకులు, లేవీయులు, ఎంతోమంది ప్రజలు వచ్చారు. వేలకు వేల మంది ప్రజల ఎదుట ఆయన తిరిగి వారిని దీవించాడని వాక్యము సెలవిస్తుంది. అనగా మందిరంలోకి వెళ్ళే ప్రతి బిడ్డ ఇతరులను దీవించువారుగా ఉండాలి. ఇతరులను దీవించువారుగా. మందిరంలో నిలబడి ఒక వ్యక్తి దీవిస్తున్నాడంటే అది దేవుని దీవెనగా భావించాలి. చాలామంది ఈ రోజుల్లో దేవుని దీవెన లేదు, పొందుకోవడం లేదు. చాలామంది ఈ రోజున చూడండి, భార్యల్ని అనుమానించేవారు, భర్తల్ని అనుమానించేవారు, భర్తల మీద రుసరుసలాడేవారు, భార్యల మీద రుసరుసలాడేవారు మందిరంలోనికి వస్తూ ఉన్నారు. దయచేసి మీ అనుమానాలు మానండి, మీ కోపాలు మానండి, మీ యొక్క ద్వేషము అవన్నీ మానండి. చాలామంది సంవత్సరాలు గడిచిన భర్తల్ని పీడించి పిప్పి చేసే భార్యలు ఉంటారు. చాలామంది మందిరాలకు సంవత్సరాల తరబడి వస్తున్న భార్యల్ని అర్థం చేసుకొనకుండా పీడించే భర్తలు ఉంటారు. ప్రియులారా, అది మానుకోండి. అది మానుకొని ప్రజల వైపు తిరిగి వారిని దీవించే ఆ మంచి మనస్సు, ఆ ఇతరులను దీవించేటటువంటి ఆ గొప్ప హృదయము దేవుడు మీకు అనుగ్రహించున్నట్లుగా మీరు ప్రార్థన చేయాలి. సొలొమోను దేవుడు గాఢాంధకారమందు నివసిస్తున్నాడు. ఆయన కొరకు ఆయన నిత్యము నివాసము చేయనట్లు ఆయన కొరకు ఒక ఘనమైన మందిరాన్ని నేను కడుతున్నానని చెప్పి ప్రజల వైపు తిరిగి వారిని దీవించాడాయన, దీవించాడు. సంఘమా, దేవాలయానికి వెళుతున్నటువంటి నీవు ఇతరులను దీవించేవాడుగా ఉండాలి. అమ్మా, ఇతరులను దీవించేవారుగా ఉండాలి.
అయితే కొంతమంది వారిని చూస్తే ఇష్టము, వీరిని చూస్తే కష్టము, వారిని చూస్తే అసూయ, వీరిని చూస్తే ద్వేషము, ఇలాంటి వారంతా కూడా పనికిరాని చెత్త చెదారము దేవుడు నివసించే మందిరంలోకి చేరిపోయాది. దయచేసి గమనించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, అటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఆ జీవితము ఎవరికైనా ఉంటే మారాలి, మారాలి. నువ్వు దీవించేవాడివి, నువ్వు దీవించు దానివి. అంతేకాని ఇతరులను ద్వేషించి దూషించి ఇతరులను అసహించుకునేటటువంటి ఆ దరిద్రమైనటువంటి జీవితము మీకుండకూడదని ప్రభు నామాన మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుని అద్భుతమైనటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని ఆవరించి ఉండాలి. దేవుని మహా అద్భుతమైన కృప వాక్యం వింటున్నటువంటి మీ అందరికో మందిరం ఉంది. మందిరంలో ప్రభువు ఉన్నాడు. అందులో నీవు దీవించే బిడ్డగా మారుదువుగాక. నీ కుటుంబాన్ని దీవించు, నీ బిడ్డల్ని దీవించు, నీ భర్తను దీవించు, నీ ఇరుగు పొరుగు వారిని, సంఘంలో ప్రతి వారిని కళ్ళారా మనసారా చూసి హృదయపూర్వకంగా వాళ్ళను దీవించండి. దయచేసి దీవించండి. అద్భుతకరుడైన దేవుని యొక్క మహాకృప మీ అందరి మీద నిలిచి ఉండాలి. అందరి మీద ఆయన కృప నిలిచి మిమ్మల్ని దీవించు వారినిగా చేయునుగాక. ఆమెన్, ఆమెన్. మూడవ వచనము పూర్తయ్యాది.